Hi friend, twenty one June two thousand twenty two. చాలా లాంగ్ వీడియో, అంటే దాదాపు త్రీ ఇయర్స్ బ్యాక్ వీడియో అన్నమాట ఇది. మా ఊరు చెరువులో నీరు వచ్చాయి. నీరు నీరు ఈదడం కోసమని ఈతకు వెళ్ళాను. ఆఫ్టర్నూన్ టైంలో ఈలాడుతున్నాను. మా మామ నేను వెళ్ళాను. మా మామ ఇది ఈలాడాలి, నేను ఒక్కడే ఈత ఈత కొడుతున్నాను. ఈదలాడాను. నాకు అన్ని రకరకాల అన్ని వచ్చు. నీటిలో దూకడం, లాంగ్ జంప్, హై జంప్, అదేవిధంగా సూరు కొట్టడం, అన్ని రకరకాల ఈత ఈత కొట్టడం నాకు వచ్చు. కానీ నాకు బ్యాక్ ఫ్లిప్ చేయడం నాకు రాదు, కమ రాదు. నీకు ఏ విధంగా ఎటువంటి ఫ్లిప్స్ అన్ని వచ్చు, నీటిలో దూకడం నీకు రా కమెంట్లో తెలియ మర్చిపోకుండా. డిఫరెంట్ డిఫరెంట్ నీటిలో దూకడం, ఏ విధంగా ఈత ఈత కొడతారో అవన్నీ నాకు రకరకాల వచ్చు. కానీ నాకు బ్యాక్ ఫ్లిప్పింగ్ మాత్రం రాదు. చాలా కష్టపడుతున్నాను నేర్చుకోవడానికి. ఎంతమందికి బ్యాక్ ఫ్లిప్ చేయడము, నీటిలో దూకడం ఆ విధంగా వచ్చు మీకు కామెంట్లో తెలియజేయ మర్చిపోకుండా. నాకు ఎంత నీటి లోతున్నా సరే, ఎంత హైట్ ఉన్నా సరే నేను దూకగలను, సూరు కొట్టడం రకరకాల చేయగలను నీటిలో. కానీ ఫ్లిప్పింగ్ కొట్టడం నాకు రాదు. కానీ ట్రై చేశాను చూడండి, ఈ విధంగా రకరకాల ట్రై చేశాను నీటిలో దూకడం. మా ఊరు చెరువులో ఫ్లిప్పింగ్ నేర్చుకోవడం ఈజీ అని ఇక్కడ నేర్చుకుంటున్నాను. మా ఊరు తూము దగ్గర చూడండి, చాలా ట్రై చేశాను, కానీ రాలేదు. మీకు ఈ విధంగా ట్రై చేశారో లేదో కామెంట్ తెలియజేయడం మర్చిపోను. వాటికి కూర్చొని కూడా నీటి దగ్గరగా ఉన్నాయి, వాటికి ట్రై ట్రై చేశాను ఫ్లిప్పింగ్ కొట్టడము, కానీ రాలేదు. చాలాసేపు కష్టపడిన ఆఫ్టర్నూన్ టైంలో ట్రై చేశాను, లేదు. మీకు ఏ విధంగా వచ్చో కామెంట్ తెలియజేయ మర్చిపోకోకుండా. సార్ బ్యాక్ ఫ్లిప్ చేయడం ట్రై ట్రై చేశాను, కానీ రాలేదు. కానీ నా వీపు భాగం చాలాసార్లు తగిలింది, నీటికి దెబ్బ తగిలింది. అదేవిధంగా మీకు ఎంతమంది స్విమ్మింగ్ చేయడం అంటే ఇష్టమో కామెంట్ తెలియజేయ మర్చిపోకుండా. బ్యాక్ ఫ్లిప్ చేయడం కూడా వచ్చారు అదే కామెంట్ తెలియజేయ. మీరు స్విమ్మింగ్ అంటే ఎక్కడ నేర్చుకున్నారు కామెంట్ తెలియజేయ మర్చిపోకుండా.